దాంట్లో వెళ్తే అయిపోయేది కదా.
మనం
ఇదేం కాదు,
ఏయ్, ఐదు నిమిషాలు బయటికి వెళ్ళాలి మీరు.
ఈ రబ్బర్లో
ఏందనుకుంటున్నావు అది?
ఇటు నుండి ఒకసారి తీయండి మీరు ఈ వీడియోను కూడా తీయండి.
వీడియోనా నొక్కారా?
అది వీడియోనే.
నొక్కేశారా? చెప్పండి, మాట్లాడండి సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాం బాగున్నాం.
చెప్పండి.
మనం మా మారేడుమిల్లి మారేడుమిల్లిలో ఉన్నాం.
Maredumilli falls, water fall,
Maredumilli water ఫాల్లో
full enjoy.
మన కృష్ణ తూర్పుగోదావరి జిల్లా, పాత తూర్పుగోదావరి జిల్లా మారేడుమిల్లిలో ఉన్నాం.
Okay okay sir, enjoy.
మీరు కూడా ఒకసారి నిలబడండి అన్నా, ఒకసారి ఇటు. నా ఎక్కడున్నారు?
Maredumilli,
Maredumilli Maredumilli.
మారేడుమిల్లిలో వాటర్ ఫాల్స్ enjoy చేస్తున్నాము.
ఇది ఉల్టా వస్తుంది.
భలే షైన్. ఇటు చూడండి అన్న.
అదే
దానికి చూస్తాను. ఫ్లాష్ పెట్టింది ఏంది?
వచ్చిందా? దూరంగా తీయ జర, గాడ పోయి వాటర్ గిట్ల అన్నీ. రా రబ్బాయి, ఇలా పెట్టు. నరేష్, మేము ముగ్గురం కూర్చుంటాం, ఒక ఫోటో దింపుతారా? మళ్ళీ నువ్వు కూర్చుంటే దింపుతాం. కానీ ఏ చిన్నగా ఇద్దరు.
మెల్లగా మెల్ల చెప్పులతో స్లిప్ అవుతానే కొంచెం.
అరే రారా, అందరం కలిసి ఫోటో దిగుదాం రారా.
మనోడు పడ్డాడు ఆల్రెడీ.
చింటిగా అందరం కలిసి ఫోటో దిగుదాం.
మనోడు పడ్డాడు చూసినావా? మనోడు పడ్డాడు.
ఎవరు?
లింగస్వామి
ఆడు పడ్డా, నేను పడ్డా.
మీరు కూడా?
నువ్వు పడ్డావా?
నేను ఇక్కడ పట్టుకుని ఆ ఇద్దరు లేపారు.
నేను అడగ దుంకినా, జర్ర స్లిప్ అయితోటి, కానీ స్లిప్ కాలే.
ఈడ పడ్డావా అన్న? అవునా? నేను అందుకే చెప్పిన చెప్పులు వేసుకుందామా వేసుకోవద్దా అని చెప్పిన. చెప్పులు అక్కడ ఇడదామని చెప్పిన.
నేను జస్ట్ దుంకినా దాని మీద స్లిప్ అయినా మళ్ళీ కూడా పడలే.
అసలు అక్కడి నుంచి అయితే ఇదంతా వచ్చేటట్టుంది.
లాస్ట్ ఓకే. ఆగు ఆగు ఆగు. అరే రారా, ఐదు నిలబడి.
సార్ నుంచి
ఎవరన్నా ఒకరు రాని మళ్ళా మళ్ళా.
తీయండి అన్న.
ఆ బండ మీదకి వెళ్ళి నుంచోండి.
అది వీడియో ఆన్ చేసిన.
వావ్.
ఏ తెలియదు కదా నాకు.
నిలబడండి అన్న, మీరు నిలబడి.
అంత దగ్గరకు వద్దు, దూరం పెట్టు.
అంత దగ్గర.
అరే.
S G V P Lakshmi.
S G V T Lakshmi గారిని వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. వారి తరపున ఎవరైనా వచ్చి స్వీకరించగలరు.